అటవీ ప్రాంతాల్లో సంచరించాల్సిన చిరుతలు జనావాసాల్లోకి వస్తున్నాయి. వారం వ్యవధిలో 5 చోట్ల పశువులపై దాడి జరగడంతో ప్రజలకు కంటి మీద కునుకు కరువైంది. ఆ జిల్లాలో చిరుతల సంఖ్య గణనీయంగా పెరగడంతో శివారు గ్రామాల్లోకి చొరబడి పశువులను వేటాడుతున్నాయి.
నిజామాబాద్ జిల్లాలో చిరుతల సంచారంతో 6 గ్రామాలు వణికిపోతున్నాయి. వారం వ్యవధిలో 6 గ్రామాల్లో చిరుతలు పశువులపై దాడి చేశాయి. నవీపేట మండలం అబ్బాపూర్లో చిరుతల దాడిలో 2 లేగదూడలు మృతి చెందగా, నిజామాబాద్ మండలం మల్కాపూర్ తండాలో 3 రోజుల వ్యవధిలో 3 లేగదూడలపై దాడి చేసి చంపేశాయి. మరోవైపు అలీసాగర్ ప్రాజెక్టు బెరకుగుట్ట వద్ద ఓ బ్యాంకు ఉద్యోగిని వెంటాడి తీవ్ర కలకలం సృష్టించింది. నందిపేటలో చిరుత సంచారంతో ఫారెస్ట్ అధికారులు ట్రాప్ కెమెరా ఏర్పాటు చేశారు. ఇలా వరుస ఘటనలు వెలుగు చూస్తుండడం పట్ల సమీప గ్రామాల ప్రజలు చిరుతలను బంధించాలని అటవీశాఖ అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇక్కడికి వచ్చి చూస్తే సడన్గా అక్కడ కనిపించింది చిరుతపులి. సో మేము అందరిని పిలిచి మేము ఆ రూమ్లోకి వెళ్ళిపోయాం. లాగేసుకొని మళ్ళీ వేసుకున్నాం. తర్వాత ఇక్కడ పక్కనే మన ఊరు జనాలు ఉంటారుగా, వాళ్ళకి ఫోన్ చేసి రమ్మనడం జరిగింది. అదేవిధంగా ఫారెస్ట్ అధికారులకి, మున్సిపల్ అధికారులకి ఫోన్ చేసి చెప్పడం జరిగింది.
జిల్లాలో చిరుతల సంతతి పెరిగింది. నిజామాబాద్, ఆర్మూరు అటవీ డివిజన్ల పరిధిలో 86 చిరుతలు ఉన్నట్లు అటవీశాఖ అధికారులు ప్రకటించారు. వాటికి కావాల్సిన ఆహారం లభించకపోవడం, సరైన నీటి వసతి లేక తమ ఆవాసాలను వదిలేసి బయటికి వస్తున్నట్లు అధికారులు గుర్తించారు. రాత్రి వేళల్లో పలు గ్రామాలపై పశువులపై దాడి చేస్తున్నాయి. తమపై కూడా దాడి చేసే అవకాశం ఉందని స్థానికులు ఆందోళన చెందుతున్నారు.
మంట పెడుతున్నాం సార్, దినం మొదలు తెచ్చి మంటలు పెడుతున్నాం. పులి భయంతో బర్ల కావలి కాస్తున్నాం. లవ్ అయితే లవ్ భయం భయం అవుతున్నది మాకు. మళ్ళీ వచ్చి ఇక తండలకు వస్తుందేమో, పిల్లగాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న పిల్లగాళ్ళు. రాత్రి కుక్కలు లవ్ మురిగినాయి. రాత్రి అయితే నిద్ర రాయాలి మాకు అయితే అసలుకి. కుక్కలు మురిగితే లేచి లేచి చూసినాం, కొట్టంకు 3 సార్లు వచ్చినాము. ఇక నిద్ర రాస్తలేవు, బర్రెలకి కాపాడుతున్నాం మేము.
నిజామాబాద్ జిల్లాలో 86,000 హెక్టార్లలో అటవీ ప్రాంతం విస్తరించి ఉంది. నిజామాబాద్, ఆర్మూరు అటవీ డివిజన్ల పరిధిలో 7 అటవీ రేంజ్ పరిధులు ఉండగా, ఇందల్వాయి, వర్ని రేంజ్ పరిధిలో చిరుతల సంఖ్య ఎక్కువగా ఉంది. ఏటా సంతతి పెరుగుతున్నట్లు చెబుతున్నారు ఫారెస్ట్ అధికారులు. గతంలో అడవుల్లోకి పశువులు మేతకు వెళ్లిన సమయంలో చిరుతలు దాడి చేసి పశువులను వేటాడేవి. కానీ గత కొంతకాలంగా జనావాసాల్లోకి వస్తుండడం, పశువుల పాకల్లోకి వెళ్లి ఎత్తుకెళ్తుండడంతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు.
ఇంకా నిన్న వచ్చేసరికి ఆవు దూడని ఎత్తుకెళ్ళింది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా 3-4 టైమ్స్ ఇట్లనే చాలా రోజుల నుంచి మాకు సతాయిస్తున్నది. మాకు బర్రెలను కాపాడుకోలేకపోతున్నాము. ఒక్క బర్రె కాకుండా మాకు 10-15 బర్రెలు ఉన్నాయి. ఇక్కడ మాకు చాలా ప్రాబ్లమ్స్ అవుతుంది చిరుతపులితో సార్. ఇంట్లో ఊర్లలోకి వచ్చినప్పుడు కుక్కలు బాగా అరుస్తున్నాయి చూసి, ఎందుకంటే కుక్కలు కూడా భయపడుతున్నాయి. మాకు ఇల్లు గుట్టకు దగ్గర ఉంది కాబట్టి ఇంటి దగ్గర వచ్చి కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంటి బయట కూడా మేము బర్రెలను కడుతున్నాము, ఆవులను కడుతున్నాము కాబట్టి ఊర్లో వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉన్నది.
వన్యప్రాణులు తమ ఆవాసాలు విడిచి రాకుండా ఉండేందుకు అటవీ అధికారులు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.